Hi hi friends, welcome back to my channel. ఏంటంటే మేమైతే అందరూ బాగున్నారు కదండి, మేమైతే బాగున్నామండి. ఏంటంటే మేమైతే మొన్న వీడియో చేశాను కదండి, టీవీ అయితే ఎల్ఈడి తీసుకున్నామని చెప్పి, అదైతే ఈరోజు ఓపెనింగ్ అయితే చేస్తున్నామండి. ఓపెనింగ్ చేస్తున్నాం. ఫిట్టింగ్ చేయడానికి అయితే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇద్దరు అబ్బాయిలు అయితే వచ్చారండి. అది ఫిట్ చేస్తున్నాము, అందరూ చూడండి. చూస్తున్నారు కదా, నేను కంపెనీ కూడా ఆ రోజు చెప్పాను ఏ కంపెనీ అనేది, మళ్ళీ చెప్తున్నానండి. లాయిడ్ కంపెనీ గూగుల్ టీవీ అండి, forty three inches four K అండి. చూడండి, చాలా అయితే చాలా బాగుంది. చాలా పెద్ద సైజే తీసుకున్నామండి, ఫార్టీ త్రీ. ఏంటంటే ఇంతకుముందు చిన్న టీవీ ఉండేది మా దగ్గర, ఇంకెందుకులే తీసే తీసుకున్నాను అని చెప్పి చాలా పెద్దదైతే తీసుకున్నాము ఫ్రెండ్స్. ఓపెనింగ్ అయితే చేస్తున్నారు వాళ్ళు, ఫిట్ చేసే వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, అదిగోండి ఓపెన్ చేస్తున్నారు. మా నాన్నగారు అయితే దగ్గరుండి అయితే ఇవన్నీ చేపిస్తున్నారండి. స్క్రీన్ అయితే పెడుతున్నారు, మొత్తం బయటకైతే తీశారు. మా అమ్మకైతే తెలియదండి ఎంత సైజు తీసుకున్నామని. మా అమ్మ అయితే ఇదే ఫస్ట్ టైం చూస్తుంది. మా సిస్టర్, నేను, మా వారు, మా డాడీ అయితే వెళ్ళి తీసుకున్నాము. చూడండి, మా అమ్మకైతే తెలియదు, ఇప్పుడే ఓపెన్ చేశాకైతే చూస్తుంది, ఇంత పెద్ద సైజా అంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇగోండి ఫిట్ చేసే వాళ్ళు వచ్చారు కదా, ఇంకైతే ఫిట్ చేస్తున్నారు. ఫిట్ చేసాక ఎలా ఉంది క్వాలిటీ అనేది చూపిస్తాను చూడండి. ఇగోండి ఫిట్ చేశాక వీడియో అయితే తీసాను, ఇంకెలా ఉందండి. ఇది నార్మల్గా యూట్యూబ్లో పెట్టామండి. నార్మల్గా హెచ్డి ఛానల్స్ పెట్టుకుంటే క్వాలిటీ ఇంకా బాగుంటుందని అంటున్నారు కాబట్టి అదైతే పెట్టుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.